స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు రాష్ట్రమంతా వైఎస్ఆర్సీపీ అన్ని మున్సి మున్సిపాలిటీలు, మేయర్లు, మండల ప్రెసిడెంట్స్, జిల్లా పరిషత్ చైర్ చైర్మన్లు అన్నీ మేము కైవసం చేసుకుంటే ఈరోజు వాళ్ళకి బలం లేకున్నా కానీ మా ప్రజాప్రతినిధులందరినీ కూడా ప్రభులో పెట్టి ధన బలమో ఆర్థిక బలాన్నో ఏ కేసులు పెట్టి భయపెట్టించి వాళ్ళకి వాళ్ళ పక్కకి మలుచుకొని ఈరోజు మా బీఫామ్లో గెలిచిన వాళ్ళనే ఎన్నుకుంటున్నారు తప్ప తెలుగుదేశం బీఫామ్లో గెలిచిన వాళ్ళని ఎవరిని కూడా పీఠంలో కూర్చోబెట్టిన పరిస్థితి. అంటే కేవలం ధనబలం, అరాచకాలు, రౌడీలు, రౌడీజం చేస్తూ అందరినీ ప్రలోభాలు పెట్టి ఈరోజు తణుకు అయితేమి, వైజాగ్ అయితేమి, అన్ని మున్సిపాలిటీల్లో అన్ని మేయర్లు కూడా టోటల్ తెలుగుదేశం పార్టీ కైవసం చేసుకునే పరిస్థితిలో మా మా జెడ్పీ మా కార్పొరేటర్గా మా పార్టీ తరఫున గెలిచిన వాళ్ళనే చేస్తూ ఈరోజు అన్నీ కూడా వాళ్ళ వశం చేసుకుంటారు. అదేవిధంగా కడప నగరంలో యాభై మంది కార్పొరేటర్లు కేవలం ఒక తెలుగుదేశం ఒకటి ఉంటే నలభై తొమ్మిది మంది మా కార్పొరేటర్లు ఉంటే కొంతమందిని ప్రభులో పెట్టుకొని వాళ్ళు చేసే వెంచర్లను, వాళ్ళు చేసే వ్యాపారాలు ఏదో తీస్తూ వాళ్ళందరినీ ప్రలోభాలు పెట్టి తెలుగుదేశం పక్కకి లాక్కొని ఇంకా రాలేదని తెలిసి వన్ ఇయర్లో చేతకాక ఈరోజు కార్పొరేషన్లో మా కొడుకు కాంట్రాక్టర్ని ఒక సాకు చూపించి, కానీ నిజంగా మీకు అందరికీ తెలిసిందే, ఇరవై రెండు మా డిసెంబర్లో నాకు ఆరోగ్యరీత్యా బాగాలేనప్పుడు పదహైదు రోజులు నేను హైదరాబాద్లో నీరో హాస్పిటల్ ఉన్నాను. ఏప్రిల్లో ఫిబ్రవరి సారీ ఫిబ్రవరిలో స్టంట్స్ చేసుకోవడం జరిగింది. ఆ రోజు కొంతమంది అధికారులు తెలిసి తెలియకో కాంట్రాక్ట్లు ఇచ్చి కేవలం ముప్పై లక్షలు ఎంతో అవినీతి జరిగిందండి నా మీద. అంటే ముప్పై లక్షల వరకు చేసి ముప్పై లక్షల అవినీతి జరిగిందని నా మీద నింద మోపడం చాలా బాధాకరం. ఏదో విధంగా నన్ను ప్రభులో పట్టి కేవలం సురేష్ అనే వ్యక్తి మేయర్గా ఎటువంటి ఉండకూడదు, ఇతను దించే కార్యక్రమం చేసి కేవలం అధికారులతో నాకు నోటీస్ ఇచ్చి ఏ విధంగానైనా సరే కార్పొరేషన్ మా కైవసం చేసుకోవాలా అనే ఆలోచనతో ఉన్నారు. ఎన్ని ప్రభులో పెట్టుకుని పెట్టినా కూడా మా అందరూ కార్పొరేటర్లు మాకు సపోర్ట్గా నిలవడంతో ఇప్పుడు వరకు మేము వచ్చాం.
ముఖ్యంగా ఈరోజు ప్రెస్ మీట్ పెట్టేదానికి కారణం, ఇంతవరకు జనరల్ బాడీ మీటింగ్ ఎప్పుడని మీ అందరూ చూస్తున్నారు, ప్రజలు గమనిస్తున్నారు. జనరల్ బాడీని పెట్టకముందే పదహారు తేదీ అనౌన్స్ అయిందని, పదిహేడు తేదీ పెడుతున్నానని, పదహారు తేదీ మళ్ళీ నోటీస్ ఇచ్చినారు కదా, ఆ రోజు హాజరు కావాలి కదా అని ఒకరిని మాట్లాడుకోవడం ఇది చర్చా వేదిక అయింది. ఇంతవరకు మీకు కూడా చెప్తూనే వచ్చాను పత్రికా ముఖంగా, నేను అందరికీ మీకు తెలిసే పెడతాను మీటింగ్ ఏ రోజు పెడతాను. ఖచ్చితంగా నా నామ్స్ ప్రకారం ఆరు నెలల లోపు నేను జరపాలని మీటింగ్ గైడ్లైన్స్లో ఉంది. దాని ప్రకారమే ఇరవై రెండు జూన్కి ఆరు నెలలు ముగిస్తుంది. ఈ లోపల నేను మీటింగ్ పెట్టాలంటే మీకు అందరికీ తెలిసిందే, నా ఛాంబర్ మీటింగ్ హాల్ బీ దాన్ని బీగం వేసినారు, మీకు అందరికీ తెలుసు. ఇంతవరకు కమిషన్కి లెటర్ కూడా ఇచ్చాను మూడు రోజుల కిందట. మా కార్పొరేటర్లు అందరూ కూడా పోయి అడిగారు, మీటింగ్ హాల్ తెరవండి, మీటింగ్ గదిని చూడాలని అడిగినా కానీ మీటింగ్ తాళాలు లేవు, ఈరోజు రేపు లేవు అని. ఇంతవరకు నేను జనరల్ బాడీ మీటింగ్ ఎప్పుడని చూస్తుంటే నేను ఈరోజు మీ మీ సమక్షం తీసుకొచ్చాను. ఈరోజు నేను సైన్ చేస్తున్నా, రెండు రోజుల్లో మీటింగ్ హాల్ మీ పత్రికా ముఖంగా మీరు కూడా పోయి అడిగినారు చాలామంది, ఏం సార్ ఆ మీ మీటింగ్లో రహస్యం ఏంది, అంతరం ఏంటి, ఇంతవరకు మీటింగ్ బీగం వేసినారు, ఒక తురి తీయండి అని మీరు అందరూ కూడా అడిగితే ఆ రోజు పరిస్థితులు బట్టి మేము చెప్తాను, నేను తీస్తాను. అంటే ఒక మేయర్గా నేను ఇక్కడ ఉంటే నాకు మేయర్కి చెప్పాల్సింది పోయి నేను మీటింగ్ సర్వాధికారులు నా ఆధ్వర్యంలో జరగాలి, ఆ మీటింగ్ హాల్ ఎలా ఉందో నేను చూడాల్సింది పోయి చూపకెట్టకుండా బీగం ఒకరి దగ్గర ఒకరి ఉందని కలాపన చేస్తూ కీస్ లేవని కమిషన్ మీద సెక్రటరీ, సెక్రటరీ మీద కమిషన్ పెట్టుకుంటూ ఇంతవరకు లేదు. మీ ద్వారా అందరికీ తెలియజేస్తున్న ప్రజలకి ఖచ్చితంగా నేను మీటింగ్ ఈరోజు సైన్ చేస్తున్నా, ఈరోజు ఏడు రోజులలోపు నేను మీటింగ్ జరపాలా, ఖచ్చితంగా రెండు రోజులు రెడ్ లైన్ పెడుతున్నా. మీరు వాకిలు తీస్తారా, మేము తీయాలన్నా. ఆ మీటింగ్లో ఆ మీటింగ్ సమావేశ మందిరంలో ఏం మర మర్మం ఉంది, ఇంతవరకు నువ్వు బీగం తీలే. ఖచ్చితంగా మీటింగ్ జరగాల్సింది ఒక మీటింగ్ హాల్, ప్రజా సమస్య మీద చర్చలు జరగాల్సింది ఆ గదిలో. ఆ మీటింగ్ గదిలో నువ్వు తిన్నప్పుడు రెండు రోజుల్లో ఖచ్చితంగా మీటింగ్ అక్కడ జరపాలి. ఏడు రోజులు మీటింగ్ అది దిగిపోతే మీ అందరి సమక్షంలో దాన్ని ఓపెన్ చేస్తానని కూడా మీకు తెలియజేసుకుంటున్నాను ప్రజలందరికీ.